వేసవి కాలంలో నగర ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గంగుల డిమాండ్ చేశారు. ఎల్ఎండిలో అడుగంటిన నీటి నిల్వలను karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్లు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ karimnagar, మానకొండూరుతో పాటు నగర చుట్టుపక్కల గ్రామాలకు తాగునీరు అందించే లోయర్ మానేరు డ్యాంలో నీటి నిల్వలు పడిపోవడం ఆందోళన కలిగిస్తుందన్నారు. 25 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎన్నడూ కూడా మార్చి మాసంలో నీటి నిల్వలు పడిపోవడం చూడలేదన్నారు గంగుల. ప్రస్తుతం ఎల్ఎండిలో 5.3 టీఎంసీల నీరు నిల్వ ఉందని, కేసీఆర్ పాలనలో ప్రజలకు తాగునీటి అవసరాలు తీర్చిన తర్వాతే సాగునీరు అందించాలనే జీవోను ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. మిషన్ భగీరథ కోసం ఎల్ఎండిలో 13 టీఎంసీలు, మిడ్ మానేర్లో 6.5 టీఎంసీలకు తగ్గకుండా చూశారన్నారు. తమ మొదటి ప్రాధాన్యత తాగునీరని, ఆ తర్వాతే సాగునీటి కోసం విడుదల చేసేవారమన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరం జలాలతో lower Maneru dam, mid Maneru రిజర్వాయర్లు నిండు కుండలను తలపించేవన్నారు. నీటి నిల్వలు పడిపోవడంతో నగరంలోని బోరింగులు కూడా పనిచేయడం లేదన్నారు. ఇప్పటికే నగరంలో మురికి నీరు సరఫరా అవుతుందని, డ్యాంలో డెడ్ స్టోరేజీకి నీళ్లు చేరుకున్నాయన్నారు. మహిళలు బిందెలు పట్టుకుని రోడ్ల మీదకొచ్చే పరిస్థితి తీసుకురావద్దన్నారు.
karimnagar నగరంతో పాటు పక్కకు ఉన్న మానకొండూరు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా తాగునీరుకు అందించే లోయర్ మానేరు డ్యామ్ దగ్గరికి మేము రావడం జరిగింది. ఈరోజు చూస్తే చాలా బాధ కలిగింది. మేము దగ్గర దగ్గర 20 సంవత్సరం నుంచి రాజకీయాలు చేస్తున్నాం. ఏ రోజుకున్న ఇంత మార్చి నెలలోనే ఇంత నీటి మట్టం పడిపోవడం ఎప్పుడు చూడలేదు మేము. ఎప్పుడు గతంలో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం చూసినాం. కానీ ఈ మధ్యన ఎప్పుడో ఇట్లా కనబడలే. ప్రస్తుతం దీన్ని 5.3 టీఎంసీ ఉన్నది ఇప్పుడు. కానీ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నీటి అవసరం తీర్చడంగానే కిందికి సాగునీరు పంపాలని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. మిడ్ మానేరులో మిషన్ భగీరథ కోసం కానివ్వండి, అర్బన్ మిషన్ భగీరథ కోసం కానివ్వండి, ప్రజలకు సాగునీరు కోసము 13 టీఎంసీ కన్నా తగ్గి ఉండకూడదని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిడ్ మానేరులో కూడా 6.5 టీఎంసీకి తక్కువ ఉండకూడదని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ మనకు తాగునీరుకి ఇవ్వాలి, తాగునీరు మిగిలితే కిందికి సాగునీరుకి పంపాలని చెప్పేసి ఆ రోజు క్లియర్గా జీవో చెప్పడం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుడు, దాని ద్వారా మిడ్ మానేరు ఫుల్ ట్యాంక్ పెట్టడము, మిడ్ మానేరు తీసుకొచ్చి ఎల్ఎండిలో నింపడం వలన 2 ట్యాంకులు కూడా ఫుల్ ఎఫ్టీఎల్లో ఉండేవి. అందుకే మేము karimnagarలో రోజు నీళ్ళు ఇచ్చినాం. కొన్ని ప్రాంతాల్లో 24 అవర్స్ ఇవ్వాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడో నీరు తగ్గాయని మేము ఆశాభావం వ్యక్తం చేసుకున్నాం. అప్పుడు ఆశపడ్డాం ఎప్పుడో ఫ్యూచర్లో పడ్డాయి అని చెప్పేసి. గత 5 సంవత్సరాలు కాళేశ్వరం నీళ్ళు ఎప్పుడైతే ఎల్ఎండిలో పడ్డాయి అప్పటి నుంచి karimnagarకు డైలీ వాటర్ ఇచ్చినాం, సఫిషియెంట్ వాటర్ ఇచ్చినాం. మండు టెండలో మత్తడి దునికింది.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు 5.3 టీఎంసీ ఇంకా వాటర్ కింద రిలీజ్ చేస్తున్నారు. మార్చి 31వ తారీఖు వరకు రిలీజ్ చేస్తూ అంటారు. అంటే ఇప్పుడున్నది ఎంత? 5.3 టీఎంసీ. దీంట్లో డెడ్ స్టోరేజ్ 2 టీఎంసీ మినిమం ఉంటుంది. అందులో మట్టి కానివ్వండి, సిల్ట్ కానీ అన్ని కలుపు 2 టీఎంసీ, అంటే మనకు మిగిలింది 3 టీఎంసీ నీళ్ళే. ఈ 3 టీఎంసీ నీళ్ళని తీయాలంటే మడ్ వాటర్ వస్తాయి. మరి ఇంక మార్చి 31 పోతా అంటే ఇంకో దగ్గర దగ్గర ఇంకొక 1 టీఎంసీ పోయింది అనుకోండి, 4 టీఎంసీకి వస్తుంది. 4 టీఎంసీ 2 టీఎంసీలు మనకు సిల్ట్ ఉండి డెడ్ స్టోర్ ఉంటే ఇక 2 టీఎంసీ నీళ్ళు తాగే పరిస్థితి లేదు. బూస్టర్ పెట్టినా రాదు, ఎట్టి పరిస్థితి రాదు. ప్రజా పరిస్థితి ఏంది? తాగునీరు పరిస్థితి ఏంది? పోనీ ఎల్ఎండికి ఫీడ్బ్యాక్ చేసి మిడ్ మానేర్ ఇస్తా అంటే మిడ్ మానేర్లో 6.5 టీఎంసీ ఉండాలి, 1.2 టీఎంసీ ఇస్తాం, ఎక్కడ వస్తాయి? గతంలో నేను కూడా కొంచెం మా నీళ్ళు మాకు రావాలని చెప్పేసి నేను నీళ్ళు ఆపిన పరిస్థితి రావద్దని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని, వెను వెంటనే ఆపేయండి, karimnagar ప్రజలకు తాగునీరు అందివ్వండి. karimnagar ప్రజలు మళ్ళీ బిందెలు తీసుకొని బయటకు రాని పరిస్థితి రావద్దు. గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ ఇంకొక బిందె కూడా బయటకు రాలేదు మహిళా సోదరుమణులు. ఇప్పటికే <clears throat> నీటి మట్టి తగ్గ వలన బోరింగ్స్ మొత్తం ఎండిపోయినాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి నేను చెప్తున్నాను, మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న మంత్రులను డిమాండ్ చేస్తున్నాం. I don't want mention any name. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించాలి, మా నీళ్ళు మాకు ఆపండి.
మార్చ్ మాసంలో, మిడ్ మార్చ్, ఇంకా మార్చ్ చివరి వరకు కూడా మనం చేరుకోలేదు. ఈ దృష్టితోనే కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. చాలామంది కాళేశ్వరం ప్రాజెక్టు ఇది వేస్టు, ఇది అవసరం లేని ప్రాజెక్ట్ అని చెప్పి నిందలు మోపినరు. గోదావరి నదిలో ప్రాణహిత నది కలిసిన తర్వాత ఎండాకాలంలో కూడా 5,000 క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తుంది గోదావరి నదిలో. ఒకరోజు 11,000 క్యూసెక్లు, అంటే 24 గంటలు 11,000 క్యూసెక్లు ప్రవహిస్తే ఒక టీఎంసీ నీళ్లు. అంటే ఎండాకాలంలో 5,000 క్యూసెక్లు ప్రవహించేటువంటి గోదావరి లెక్కలు తీసుకుంటే ప్రతి 2 రోజులకు ఒక టీఎంసీ. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మాసాలలో దాదాపు ఒక 50 టీఎంసీల నీళ్లు ప్రవహిస్తూనే ఉంటుంది గోదావరిలో. ఈరోజు కూడా 2,500 క్యూసెక్స్ గోదావరిలో ప్రవహిస్తున్నది ప్రాణహిత కలిసిన తర్వాత. కేసీఆర్ గారు ఆ దూరదృష్టితోని, దురదృష్టవశాత్తు కాలం కలిసి రాకపోతే కూడా ఈ నింపొచ్చు దీన్ని. అందుకోసమే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. మొన్న కుంగిపోయిన తర్వాత కూడా వెంటనే చర్యలు తీసుకొని ఉండి ఉండి ఒక కాఫర్ డ్యామ్ నిర్మించి ఉండి ఉంటే ఒక 50 టీఎంసీల నీళ్లు ఎత్తిపోసి మిడ్మానేరు ఎల్ఎండి నింపించేటువంటి అవకాశాలు ఉండే. కేవలము నిందించడానికి, బదనాం చేయడానికి చర్యలు తొందర తీసుకపోవడం వల్ల ఇవాళ ఇట్లా ఎండిపోతున్నది.